వీడియో గేమ్లో దర్శకుడు రాజమౌళి. cinema గేమింగ్ ఈ రెండు కలిశాయంటే వినోదం రెట్టింపు కావడం ఖాయం. ఈ కలయికలోనే జపాన్కి చెందిన హిడియో కొజిమా వీడియో గేమ్లు రూపొందిస్తుంటారు. ఆయన నిర్మించిన నిర్మాణ సంస్థ నుంచి వచ్చిన డెత్ స్ట్రాండింగ్ గేమ్ విజయవంతమైంది. దీని రెండో వెర్షన్గా వస్తున్న డెత్ స్ట్రాండింగ్ 2 గేమ్లో అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి సందడి చేయనున్నారు. ఈ అతిథి పాత్రలో ఆయన మెరుస్తారని సమాచారం. అందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట సందడి చేస్తున్నాయి. ఇందులో హాలీవుడ్ నటులు నార్మన్ రీడస్, ఎల్లి ఫాంగిన్ కూడా కనిపించున్నారు. ఆర్ఆర్ఆర్ cinema జపాన్ విడుదల చేస్తున్న సందర్భంగా రాజమౌళి హిడియో కొజియోను కలిశారు. అప్పుడే ఈ గేమింగ్ సంబంధించిన షూట్ జరిగినట్లుగా తెలుస్తుంది. అప్పట్లోనే హిడియో కొజిమా కొన్ని ఫోటోలు షేర్ చేశారు. సో ఇప్పుడు ఈ వీడియో గేమ్స్ అనేవి ఎంతగా అయిందో తెలుసు. పిల్లలు ముఖ్యంగా పిల్లలు ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపించేది వీడియో గేమ్సే కాబట్టి వీడియో గేమ్స్ ద్వారా కూడా ఈ సినిమాల ప్రమోషన్ కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క ఆర్టిస్టుల ప్రమోషన్ కానీ జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో RRR సినిమాని జపాన్లో రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం చూసాం బాహుబలి అక్కడ రిలీజ్ చేయడం, అది పెద్దగా హిట్ కూడా సాధించినటువంటి సంగతి మనకు తెలిసిందే. జపాన్లో మన ఇండియన్ సినిమాలకి ఆదరణ అనేది ముఖ్యంగా మనం చూసాం. ఏదైతే రజనీకాంత్ cinema నుంచి స్టార్ట్ అయినాయి, అప్పటి నుంచి కూడా ఆ cinema యొక్క తెలుగు వాళ్ళ ముఖ్యంగా ఇండియన్ ఫిలిమ్స్కి జపాన్ వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ యొక్క రాజమౌళికి సంబంధించిన రాజమౌళికి ఒక క్రేజ్ అయితే వచ్చింది. మన బాహుబలి 1, బాహుబలి 2 తోటి మంచి మార్కెట్ని సాధించినటువంటి రాజమౌళి సినిమాలు ఇప్పుడు మా RRR సినిమాను కూడా జపాన్లో రిలీజ్ చేస్తున్న సంగతి కొత్తగా మనం ఇప్పుడు విన్నాం. ఈ సందర్భంగా రాజమౌళి జపాన్ వెళ్ళినప్పుడు అప్పుడు ఆ గేమింగ్ సంస్థతోటి కలిసి కొంత దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారంట. దాంట్లో ఒక గెస్ట్ అపియరెన్స్గా రాజమౌళి కనిపిస్తున్నారని చెప్పేసి ఈ యొక్క వార్త. కాకపోతే మనం చూసాం నవ్వుల రారాజు చార్లీ చాప్లిన్ విషాద కథకు వినోదాల మెరుపుల దిన చిత్రం చార్లీ చాప్లిన్ the gold రష్కు 100 ఏళ్ళు. సో ఇది బూటును తినే సీన్ని మర్చిపోలేరు. మంచు తుఫానులో ఆకలి పోరాటాన్ని, భావోద్వేగాలు నిండిన అప్పటి వాస్తవ పరిస్థితులను హాస్యాన్ని జోడించి ఆవిష్కరించే చిత్రం ఇది. ఈ cinema ఎక్కువ భాగం ఓ చిన్న మైనింగ్ పట్టణంలో జరుగుతుంది. ఆహారం లేనప్పుడు కొవ్వొత్తులు తినడం, తన కాలి బూటిని ఉడకబెట్టి ఆహారంలా తినే సన్నివేశాలు ప్రేక్షకులు ఇప్పటికీ మర్చిపోలేరు. ఆ సన్నివేశం నవ్వులు పంచినా కానీ ఆకలి అలమటిస్తున్నప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నట్లు లిటిల్ ట్రాంప్కు చార్లీ చాప్లిన్ జార్జియా హేల్ అనే అమ్మాయి పరిచయం. ఆమెను డిన్నర్కు ఆహ్వానిస్తాడు. అతడు డిన్నర్లో రోల్స్లో చేసే నృత్యం నేటికి మర్చిపోలేరు. సో ఇది చార్లీ చాప్లిన్ సంబంధించినటువంటిది. చార్లీ చాప్లిన్ చేసినటువంటి ఏదైతే super hit cinema the gold rush అనేటువంటిది ఉందో దానికి సంబంధించి ఇప్పటికీ ఆ cinema రిలీజ్ అయ్యి 100 years అయిందనేది ఇక్కడ వార్త. చార్లీ చాప్లిన్ అంటే తెలియని వ్యక్తి అనేది ప్రపంచంలోనే ఉండడు. ఎందుకంటే అంతగా పాపులర్ చేసినటువంటి వ్యక్తి. హాస్యం అంటే గుర్తొచ్చేది ప్రముఖుల్లో టాప్ 5లో ఖచ్చితంగా చార్లీ చాప్లిన్ గుర్తు రాక మానడు. సో చార్లీ చాప్లిన్ ఆ యొక్క క్యాపు, ఆ యొక్క మీసం కానివ్వండి, ఆ యొక్క సూటు కానివ్వండి, ఆ షూస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఎట్లా ఉంటే అది మర్చిపోలేనటువంటి ఆ యొక్క వ్యక్తి చార్లీ చాప్లిన్. అతనికి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి, ఎన్నో వివాదాలు ఆయన చుట్టుముట్టాయి. సో ఏది ఆ జీవితం అంతా విషాదంగా ఉన్నప్పుడు కూడా స్క్రీన్ మీద ఎంతో నవ్విస్తూ ఉండేవాడు. సో అటువంటి చార్లీ చాప్లిన్ సంబంధించినటువంటి cinema 100.